హాయ్ హలో నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను బీరకాయ చట్నీ ప్రిపేర్ చేయబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? ఇంకా ఇక్కడ నేను పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. నేను నిన్న బీరకాయ పెసరపప్పు కర్రీ చేశాను కదండి. అప్పుడు బీరకాయ పొట్టు తీస్తాం కదా, ఆ పొట్టు దాచి పెట్టాను అనమాట. బీరకాయ పొట్టుతోని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది టేస్టీగా. మనకు కావాలనుకుంటే బీరకాయ పొట్టుతో పాటు కొంచెము బీరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు కట్ చేసుకొని పచ్చడిలోకి. ఇక్కడ బీరకాయ పొట్టుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను నేను. ఈ పచ్చిమిర్చీలు కూడా చక్కగా వేగిపోతున్నాయి, సగం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ పచ్చిమిర్చి బీరకాయ పొట్టు రెండింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు అదంతా తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బీరకాయ పొట్టు పచ్చిమిర్చిని ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటోస్ చింతపండుని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటోస్ మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇందాక బీరకాయ పొట్టు అలాగే పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు అలాగే జీలకర్ర ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి చట్నీని. చూసారు కదా ఎలా మెత్తగా పేస్ట్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న టమాటోస్ కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బరకగా ఉంది కదా, ఇప్పుడు ఒకసారి ఈ చట్నీని అంతా కొంచెం పక్కకు అనేసి మధ్యలోని ఒక ఆనియన్ని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి రెండు తిప్పులు తిప్పేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో బీరకాయ పచ్చడి, చాలా యమ్మీగా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.